Hi friends, welcome to my channel. ఇవేంటి అందరికీ తెలుసు కదా, రాజ్మా. రాజ్మా ముఖ్యంగా వీటిలో ఏంటంటే రాజ్మాలో ఎక్కువగా anti oxidants, folic acid, zinc, iron పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఇవి వారానికి 2-3 సార్లు తీసుకోవడం వల్ల బాగా మంచి ఎనర్జీ ఉంటుంది. అందులో అదే కాకుండా ఎముకల నొప్పిని బాగా తగ్గిస్తుంది. కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఎముకలు చాలా బలంగా ఉంటాయి. ఇది ఎలా తయారు చేసుకుందామో ఇప్పుడు చూద్దామా. ముందుగా రాజ్మాను ఒక 8 అవర్స్ అలా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటేనే బాగా ఉడుకుతాయి, లేకపోతే ఉడకవు. ఇప్పుడు మనం నైట్ కర్రీ చేసుకోవాలంటే ఉదయం నానబెట్టాలి. పెట్టేసిన తర్వాత అలా నానబెట్టిన తర్వాత కుక్కర్లో ఒక 7-8 విజిల్స్ రానివ్వండి. రానిచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టిన తర్వాత ప్యాన్ అలా కుక్కర్లో రానిచ్చిన తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి బిర్యానీ ఆకు కొంచెం బిర్యానీ ఆకు వేసిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా మగ్గనివ్వండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా. పోయిన తర్వాత కొంచెం టమోటా కూడా వేసిన తర్వాత కొంచెం బాగా మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత కొంచెం ఉప్పు వేయండి. ఉప్పు వేస్తే కనుక కొంచెం బాగా మగ్గుతుంది. ఉప్పు వేసిన తర్వాత అలా దగ్గరికి రానిచ్చిన తర్వాత కొంచెం బాగా మగ్గిన తర్వాత దానికి సరిపడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే కొంచెమే వేస్తున్నా, మేము అంత ఎక్కువ తినము. మీరు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. వేసిన తర్వాత పసుపు, కారం, ఈ ఉప్పు కారాలు తగినట్టు వేసుకోవడమే. ధనియాల పొడి వేసిన తర్వాత కొంచెం ఇంకా అలా కలబెట్టండి దగ్గరకు వచ్చేదాకా, ఆయిల్ కొంచెం పైకి వచ్చేదాకా. నేను దీంతో కొంచెం గ్రేవీ కోసం రాజ్మా తీసి మిక్సీ పట్టాను. ఎందుకంటే ఒకటి టేస్ట్ కోసము, ఇంకోటి గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం. టేస్ట్ అయితే ఇలా మిక్సీ పట్టి వేయటం వల్ల చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలా కన్సిస్టెన్సీ కోసం అది వేసేసిన తర్వాత రాజ్మా కూడా వేసి గట్టిగా అనిపిస్తే కొంచెం తగినంత వాటర్ వేసేసి కలబెట్టేసి కొంచెం కొత్తిమీర వేసేసిన తర్వాత ఒక 2-3 ఉడుకులు రానిచ్చేసి దింపేయండి. అంతే. ఈ రోటీ కానీ చపాతీ, రైస్ దేంతోకైనా బాగానే ఉంటుంది రాజ్మా కర్రీ. ఇంకోటి ఏంటంటే దీంతో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ బాగుంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా బాగుంటుంది. దీంతో ఎక్కువ మొత్తంలో ఐరన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్ చాలా ఉంటుంది. కాబట్టి ఎముకలకు కూడా బాగా మంచి బలం ఉంటుంది. కాబట్టి పిల్లలకు పెద్దలకు ఎవరికైనా చాలా మంచిది. నచ్చితే ట్రై చేయండి. Please subscribe, share and subscribe.